హిందువులు గత డెబ్బై ఎనభై ఏళ్ళుగా బ్రెయిన్ వాష్ అయిపోయి ఉన్నటువంటి స్థితి కదా, అన్ని మతాలు ఒకటే అనేటువంటి లో ప్రొఫైల్లో అబద్ధంలో ఉన్నారు. అన్ని మతాలు ఒకటి, అన్ని దేవుళ్ళు ఒకటి, వీడు ఏ ఉక్కు జరగదు. కాబట్టి అసలు ప్రమాదం వీడే. నువ్వు చెప్పినట్టు సెక్యులరిజం అనేది ఎగ్జిస్ట్ అయ్యి ఉంటే మసీదులో ఐదు సార్లు ఆజాన్ వేస్తారు, ఆ మిగిలిన టైంలో ఖాళీ ఉందిగా, ఆ టైంలో హనుమాన్ చాలీసా వేయమని. దేవాలయ భూములు మాత్రమే కబ్జా చేసి దాన్ని పథకాలకు వాడేసేటువంటి ప్రభుత్వాలు, ఒక భూములు చర్చి భూములు తీసుకోమను. అక్బర్ the great అండి సార్, మన దేశానికి వచ్చి దొంగల్లో మన గ్రేట్ ఎలా అవుతారు సార్? సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారనవోయ్ వారంతా నా వారనవోయ్, వాళ్ళు కదా వాళ్ళు కదా. మూడు అమ్మ ఒడి, నెక్స్ట్ బడి గుడి, ఇక్కడే మార్పులు చేద్దాం.
Welcome to E T Digital Media Group. మనం నేడు ప్రముఖంగా తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశంలో కావచ్చు, హిందూ మతానికి సంబంధించి భారతదేశంలో హిందువుల పోషించాల్సిన పాత్ర గురించి పలు విధాలుగా కొన్ని సంవత్సరాలుగా తన వంతు ప్రయత్నం చేస్తూ ప్రజల్లో హిందుత్వం మీద, సనాతన ధర్మం మీద, ధర్మానికి సంబంధించిన అనేక అంశాల మీద ప్రచారం చేస్తూ ప్రముఖులైనటువంటి రాధా మనోహర్ దాస్ గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం రాధా మనోహర్ దాస్ గారు.
హరే కృష్ణ వంశీ గారు,
సార్ ఎట్లా ఉన్నారు?
కుశలం.
మీరు ఎప్పటి నుంచి దీంట్లో ఉన్నారు?
దీంట్లో అంటే
ధర్మానికి సంబంధించి మీకు అనిపించినది నలుగురికి చెప్పి దాని ద్వారా వాళ్ళు కూడా అది అమలు చేయాలనే లక్ష్యంతో ఏ టైం నుంచి ప్రయాణం చేస్తున్నారు?
స్వభావో దురతిక్రమ అని సంస్కృతంలో మాట. స్వభావం నుంచి బయటికి రావడం చాలా కష్టము అని. అయితే మంచి స్వభావం అది సహజంగా నాకు వచ్చినటువంటిది ఏమిటంటే చూస్తూ ఊరుకోలేకపోవడం. సో పదమూడు పద్నాలుగేళ్ళు ఉన్నప్పుడే సైకిల్ మీద వెళ్తుంటే ఒక రైస్ మిల్లు దగ్గర ఏదో సభ జరుగుతుంది, జనం బాగున్నారు. ఆపి వింటే అది ఒక గొర్రెల సభ. దాంట్లో మన బడుద్దాయిలు కూడా కూర్చున్నారు. ఎందుకంటే మన వాళ్ళకి అన్నీ ఒకటే అనేటువంటి ఒక రోగం కదా. వాడు ఏదో జోక్ చెప్తున్నాడు, జోక్ లాగా. ఏమిటది? ఒక పడవ, ఆ పడవలో జనం ఉన్నారు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ ఉన్నారు. హిందువుల్లో ఒక ఆయన రామ అన్నాడు, రాముడు వచ్చే లోపల కృష్ణ అన్నాడు, కృష్ణుడు వచ్చే లోపల గణపతి అన్నాడు, కాసేపటికి అమ్మవారు అన్నాడు. ఏదో ఇలా వాళ్ళు రాలేదు, ఆ పడవ మునిగిపోయింది. కానీ ఇంకో చోట ముస్లిము, ఇంకో చోట క్రిస్టియన్ పడవ మునిగిపోబోతుంటే వాళ్ళు దేవుణ్ణి పిలిచారు, వాళ్ళు వచ్చారు, రక్షించారు. ఇది స్టోరీ.
వాళ్ళు చెప్తున్న స్టోరీ.
ఈ మన బడుద్దాలు నవ్వుతున్నారు, మీకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు, అందువలన ఇలా ఎవరు రాలేదు అని చెప్పేసి నాకు చాలా బాధ కలిగి ఈ విషయంలో ఎవరు సందేహం తీర్చగలరో వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. పిలిచి వాళ్ళకి సమాధానం చెప్పించాలి, అది నా ఆలోచన. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు అవడం, వాళ్ళు ఒరే నువ్వు చెప్పగలిగితే చెప్పేసే అన్నారు. సో మన స్వభావంలో భయం లేకపోవడం వలన సార్ నేను చెప్తాను, నేను చెప్పిన దానికని నేను వెళ్ళి తెలిసిన వాళ్ళ పిల్లవాడిని కాబట్టి చెప్పన్నారు. ఏం చెప్పాను నేను అప్పుడు, ఒక ఊళ్ళో కొందరు రైల్లో ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు, కొందరు పడవలో ప్రయాణం చేస్తున్నారు, కొందరు విమానంలో ప్రయాణం చేస్తున్నారు, ఇంకొందరు బస్సులో ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళంతా క్రైస్తవులు. ఈ పడవ మునిగిపోయింది. వాళ్ళు వెంటనే Jesus సేవ్ మీ అన్నారు. అదే టైంలో రైలు యాక్సిడెంట్ అయింది, వాళ్ళు పిలిచారు. అదే టైంలో బస్సు బోల్తా పడింది, వాళ్ళు పిలిచారు. అదే టైంలో విమానం కూలిపోతుంది, వాళ్ళు పిలిచారు. అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఇటు వెళ్ళినా అటు వెళ్ళినా అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా అనుకున్నారు. ఎటు వెళ్ళలేదు, అది కాలిపోయింది, ఇది కూలిపోయింది, ఇది పేలిపోయింది, ఇది తేలిపోయింది. అందుకని ఒకే పేరు పెట్టుకుని ఒకడే అనుకుంటే ఎలా ఉంటుంది అని కౌంటర్ ఇచ్చాను. వాళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి. సో మనం చెప్పగలిగి చెప్పాం, మనం వచ్చేసాం. విషయం ఏంటంటే చెప్పాను కదా, మనకు నోరు ఉంది కాబట్టి మనం వాళ్ళని ఇలా అంటే నేను చెప్పే స్వభావం, నన్ను ఎవరో పిలవలేదు కదా, నన్ను ఎవరో పిలవలేదు, అది నా స్వభావంలో ఉంది.
మాట్లాడనిచ్చారా? అవును,
ఆ అన్యాయం, అక్రమం, అధర్మం, అవినీతి, దాన్ని చూడ చూసి తట్టుకోలేకుండా ఉండడం, రియాక్ట్ అయ్యాం.
ఇది మొదటి మొదటి అనుభవం.
అంటే ఊరికి మీకు ఒక ఒక ఉదాహరణ.
ఒక ఎగ్జాంపుల్ అనేది మీరు ఫస్ట్ రియాక్ట్ అయింది ఇక్కడ.
అలా మనకి బాల్యదశ నుంచి ఉంది. తర్వాత తర్వాత నేను ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వడం, అయోధ్య వెళ్ళడం, తర్వాత ఇస్కాన్లో జాయిన్ అవ్వడం, ఆ తర్వాత ఇంకా మీకు ఇప్పుడు కనపడుతుంది
ఏం గమనించారు ఈ ప్రయాణంలో?
ఈ దేశం, ఈ ధర్మం, మన పూర్వీకులు, దీని గొప్పతనం, దీన్ని మనం కాపాడుకోవాలి. దానికోసం ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేయాలి.
మీరు గమనించింది, బయట వ్యక్తుల దగ్గర నుంచి మీరు గమనించింది, మీరు అనుకున్నవి వాళ్ళలో కనిపిస్తున్నాయా? వాళ్ళు ఇప్పుడు ఏ దశలో ఉన్నారు?
మనం అంటే మనం అంటే నేను చదివిన పుస్తకాలు, విన్న ఉపన్యాసాలను బట్టి ప్రయత్నం అయితే మనం చెయ్యాలి. ఎవరన్నా మనతో వచ్చినా రాకపోయినా. ఎందుకు చేయాలి అంటే అది ధర్మం కాబట్టి.
అంటే
అది కాక మీరు ఉదాహరణ చెప్పాలంటే పూర్వం నుంచి భగవద్గీత ఎంతమందికి చెప్పాడు కృష్ణుడు? ఒక్కడికే. భాగవతం శుకదేవులు పరీక్షిత్ ఒక్కడికే.
కాబట్టి చాలామంది ఉండాలి, పెద్ద స్టేజ్ ఉండాలి, పెద్ద మైక్ ఉండాలి, అలాంటి కాన్సెప్ట్ ఏం.
అది కాదు.
ఎంత మార్పు వస్తే అంత మంచిది.
అంటే ఓకే, అంటే ప్రజలు ప్రజెంట్ ఎవరైతే ఎంచుకున్న వాళ్ళు ఆ వర్గం వాళ్ళు ప్రజలు ఎవరికైతే ఈ స్థాయి వాళ్ళ ఆ స్థాయి ఏ స్థాయి ఆలోచనలో ఉన్నారు మీరు చెప్పాలనుకున్నది?
సహజంగా సహజంగా హిందువులు గత డెబ్బై ఎనభై ఏళ్ళుగా బ్రెయిన్ వాష్ అయిపోయి ఉన్నటువంటి స్థితి కదా, అన్ని మతాలు ఒకటే అనేటువంటి లో ప్రొఫైల్లో అబద్ధంలో ఉన్నారు. నేను ఇలా చెప్పేస్తే వాళ్ళు హట్టయిపోయి నేను హిందువునే, ఈ రాధా మనోహర్ గాడు అని నన్ను తిట్టేస్తుంటారు. ఇప్పుడు హిందువే కాకపోతే వాడు బొందుగాడు, బొందుగాడు అంటే అన్ని మతాలు సమానమని భ్రమలో ఉండేవాళ్ళు. పోనీ నేను అక్కడికి చెబుతాను, పోనీ నువ్వు అన్నది నిజమైతే నేను సారీ చెప్తానుగా, నువ్వు నిరూపించాలిగా, నిరూపించాలిగా. ఏదో స్టేట్మెంట్ ఇస్తే దాన్ని నిరూపించాలి, నిరూపించరు. వాడు ఏ బుక్కు చదవరు, స్టేట్మెంట్ మాత్రం ఇస్తారు. అన్ని మతాలు ఒకటే. ఈ మధ్య మేము ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం, దానికోసం పబ్లిక్ వెళ్తే మీరు ఏ మతం ఉండాలనుకుంటున్నారు అని ముస్లింలు క్రిస్టియన్స్ని అడిగితే, నేను అందరికి ఖురాన్ ఇవ్వాలనుకుంటున్నాను అని అతను, మేమైతే క్రిస్టియన్స్ అని వాళ్ళు చెప్పారు. మన సెక్యులర్ వీడిని అడిగితే అసలు మతాలు కూడా ఎందుకు సార్, అన్ని మతాలు ఒకటి, అన్ని దేవుళ్ళు ఒకటి, వీడు ఏ బుక్కు చదవడు. సో కాబట్టి అసలు ప్రమాదం వీడే.
ఆ స్థాయి ఆలోచనలో ఉన్నారు. అంటే మత సా
కొంత మారారు. నాకు మెసేజ్ పెడుతుంటారు, గురూజీ యాక్చువల్గా నేను సెక్యులర్ కుక్కనే, కానీ మీ వల్ల నేను తెలుసుకున్నాను అన్ని మతాలు సమానం కాదని. అలా
మీరు గొర్రెలు అంటారు, సెక్యులరిజం మీద ఇబ్బందులు పెడతా వాళ్ళు కరెక్ట్ కాదనే వాదంతో ఉంటారు. ఎందుకని సెక్యులరిజం కరెక్ట్ కాదంటారు?
అబద్ధం కాబట్టి, అబద్ధం చెప్పకూడదుగా, ఉన్నది చెప్పు. ఇప్పుడు మీకు ఒక ఒక వ్యక్తి సీఎంగా మీరు ఇష్టపడ్డారండి, కానీ అతను ఓడిపోయాడు. అబ్బాయి నాకు అతనే సీఎం అంటే మిమ్మల్ని ఎలా చూడాలి? అలా చూడాలి అంతే. ఇది కూడా అంతే. అలా అబద్ధం చెప్పకు. నీకు నచ్చినా నచ్చపోయినా ఇప్పుడు ఎవరు సీఎం ఉన్నారో వాళ్ళ పేరు చెప్పాలి, అది ప్రాక్టికల్ కదా. అబద్ధం చెప్పకు. నువ్వు చెప్పినట్టు సెక్యులరిజం అనేది ఎగ్జిస్ట్ అయ్యి ఉంటే, ఉంది అనుకుంటే నడు ఎక్కడైనా మసీదులో ఐదు సార్లు ఆజాన్ వేస్తారు కదా, ఆ మిగిలిన టైంలో ఖాళీ ఉందిగా, ఆ టైంలో హనుమాన్ చాలీసా వేయమను. సెక్యులరిజం ఉంది అనుకుంటే దేవాలయ భూములు మాత్రమే కబ్జా చేసి దాన్ని పథకాలకు వాడేసేటువంటి ప్రభుత్వాలు ఒక భూములు చర్చి భూములు తీసుకోమను. రాజుగారు దేవతాస్థం తెలుసా మీకు కదా?
చెప్పండి సార్.
రాజుగారు ఒక ఆయన ఒక దాన్ని ఏమంటారు బిల్డప్ బాబాయ్ అంటారు కదా, ఆ టైపు వాడు. వాడి దగ్గరికి వచ్చి, సార్ మీకు దేవతా వస్త్రాలు తయారు చేస్తాం మేము, ఒక ఆరు నెలలు టైం కావాలన్నారు. వాడికి వాళ్ళకి ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చాడు. ఇది పరమ పవిత్రమైన వారికి మాత్రమే కనపడతాయి అని చెప్పాడు. అని చెరకాది పెట్టుకుని ఏంలే వాడు రాజు వచ్చినప్పుడు, రాజా వస్త్రం ఎంత మెత్తగా ఉన్నదో చూడుడి అని. వీడు ఇక్కడ ఏం లేదన్నాడు అనుకో, నువ్వు అపవిత్రుడు అంటాడు. అందుకని అవునవును అన్నాడు. అలా నెలల కొద్దీ వాడికి బస్తాల కొద్దీ పిస్తా పెడితే తినేసేసి వాడు ఏంలే ఉట్టిదే ఇలా తిప్పితే ఫైనల్ డే రాజుగారికి వస్త్రం వేస్తా అన్నాడు. వాడు ఆ ఉన్న వస్త్రాలు తీసేయమన్నాడు. ఆ చెయ్యి ఎలా ఎత్తుంది, రైట్, ఇలా ఇలా, ఓకే, ఆ బటన్స్ అంతా షో. అది ఏం లే, వీడిని తీసుకెళ్ళి అంబారి మీద కూర్చోబెట్టారు. అంటే మొత్తం ఏం లే, ఒంటి మీద లేదు పోగు, వీడేమో బోగు. వాడు పైకి ఎక్కేసాడు. అందరూ అయ్యో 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 అనుకుంటున్నారు, ఎవడు నోరు పెట్టలే. రాజుగారు కదా, ఎవడో పిల్లోడు వాళ్ళ తాత భుజాల మీద ఉన్నాడు. వాడు గట్టిగా అన్నాడు, తాతోయ్ వాడేంటి బట్టలు వేసుకోలేదు చీ అన్నాడు. అప్పుడు మిగిలిన వాళ్ళు చేతికి ఏది వస్తే అది తీసిరారు. అది ఆ సెక్యులరిజం మాకు వద్దు.
ఎవరు తీసుకొచ్చారు దేశానికి?
ఈ దరిద్రమా మన దేశాన్ని మొట్టమొదటిగా అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత పరిపాలించిన వాళ్ళు ఎవరో వాళ్ళు. మనకి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఎవరు, రెండో విద్యాశాఖ మంత్రి ఎవరు, మూడో విద్యాశాఖ మంత్రి ఎవరు? అక్బర్ the great అండి సార్. మన దేశానికి వచ్చిన దొంగల్లో మన గ్రేట్ ఎలా అవుతారు సార్? ఆలోచించాలి కదా కదా. పుష్యమిత్రుడు తాంత్యా తోపె రుద్రమదేవి ఝాన్సీ రాణులు సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారణబోయ్ వారంతా నా వారణబోయ్. వాళ్ళు కదా, వాళ్ళు కదా గ్రేట్ అనాలి.
మరి అయితే ఇప్పుడు మార్పులు అక్కడి నుంచి జరగల?
మూడు అమ్మ ఒడి, నెక్స్ట్ బడి గుడి, ఇక్కడే మార్పులు జరగాలి
నాయకుల్లో ఆ తత్వం కనిపించట్లేదు కదా.
సార్. వాళ్ళు కూడా అలాగే పెరిగారు కదా. మొన్న బక్రీద్ అయింది, ఆ తర్వాత ఏమొచ్చింది? బోనాలు వచ్చినాయిగా. మరి బక్రీద్కి వెళ్ళి టోపీలు పెట్టుకున్నారు కదా వీళ్ళు, మరి బోనాలు ఎవరైనా ఎత్తారా అటువైపు నుంచి?
అది గట్టిగా ఆలోచించాలంటారా ఆ విషయాన్ని? అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు మసీదులో హనుమాన్ చాలీసా విషయం,
అంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావు కాబట్టి. మీరు ఏమన్నారంటే,
అలాంటిదేమి లేదంటారు మీరు.
మీరు ఉదాహరణకి నాతో కాస్త గొడవ పడ్డారు మీరు. స్వామీజీ నేను మీకంటే వెయిట్ తక్కువ అన్నారు. సార్ లేదు సార్, బహుశా మీరు ఎక్కువ ఉండొచ్చు అన్నాను. నో అన్నారు. అప్పుడు నేనేమంటా అంటే, సార్ వెయిట్ మిషన్ ఉంది సార్ ఎక్కడన్నాను. నేను ఎక్కను అన్నారు. ఇంకెలా సార్, మీరు గొడవ పడ్డారుగా, ఎక్కితే సరిపోద్దిగా, అదే చెప్తున్నాను నేను అంతే. Hare Krishna sir, Hare Krishna.
Thank you sir.